నేనే కొత్త రా ఉంటు మీ అమ్మాయి గారండి కాదు నా భార్య ఆహ ఉండండి ఉండండి మీ టాక్ ను దట్నో గుడ్ ఫైన్ బాగుందా ఆ ఆ అట్టగే ఎందుకమ్మా రండి మీరు ఎవరు కొత్త చెప్పులు ఇక్కడే వదిలి పెట్టాల అలాగా జాగ్రత్త అమ్మా కొత్తవి మహాదేవ అనాథ కుర్రాడి చదువుకుంటున్నాం నూరు లేదు అప్పు ఇలా ఐదు పైసలు పది పైసలు కోసం నూరు లేదు పళ్ళు లేవు నాటకాలు ఉంటే నిజంగానే పోతాయి నాటకాలు మేము వేశాం కాలేజీ రోజుల్లో కప్పులు షేళ్లు సంపాదించుకున్నాం వేషాలు నా దగ్గర కాదు అసలు ఇలాంటి వాళ్ళు అడగడమే బుద్ధి తక్కువ అరే భద్ర మరి చిన్నపిల్లగా సాంబై సదు చెప్పి అడగా మళ్ళీ వాళ్ళని వెళ్ళి అడగడం ఎందుకు ఇదిగో ఈ రూపాయించుకో ఉంచుకోమంటుంటే అరే ఉంచుకో వచ్చాక అన్న తిందుగాని వెళ్ళి స్కూల్కి వెళ్ళు లే జీవితాలకే గ్యారంటీ లేదు ఎప్పుడు పుట్టుకుమంటాయో తెలీదు ఇక సెప్పులకు గ్యారంటీ ఉందండి చెప్పమ ఓ పనిచేస్తారా ఈ రోడ్డు చివర ఒక ఆంజనేయ స్వామి గుడి ఉంది దాని ఎదురుగా ఒక రాబు సెట్ అక్కడ సాంబయ్యని అతను ఉంటాడు అతను కుట్టు వేశాడంటే తెగాల్సిందే గాని పుట్టు మాత్రం దగ్గదు నమస్తే నమస్తే తీసుకో చూడమ్మా ఈ రోజు హిందీ పాఠంలో గురించి చెప్పుకో అంటే మీ పేరు ఏమిటి అన్నమాట చిన్న చెప్పులతో వచ్చేసింది ఊరేగుతున్నాం చెప్పులు లేకుండా ఆ భార్యకి చెప్పులు కొందానికి హైనా హై ఏంటే హిందీ సినిమా అన్ని చూస్తానంటో అర్థమైపోతాయంటో మాట్లాడు నాకు రాక్కదు పతి పూ ఆ ఊసిందికి నువ్వు కడుపుతో ఉన్నావు తెలియాలా కూర్చోండమ్మా వారిని తెలుగు పోయినట్టయ్యా మరేంటి మమ్మల్ని హిందీలో పట్టుకుని వాయించేసావు అది చూసుకున్నానండి మాకు స్కూల్కి వెళ్ళటం పుస్తకాలు చదువుకోవడం కుదరదు కదండి అలాగే రేడియోలో వాటిలో వినం లోక జ్ఞానం సంపాదించుకోవడం సాంబయ అంటే నువ్వేనా అవును బాబు దీని సంగతి చూడు బాబు గుడి నుంచా బాబు అవునయ్యా కొత్త చెప్పులు కూడా ఆ జీవితాలకే గ్యారంటీ లేదు ఎప్పుడు పుట్టుకుమంటామో తెలియదు దాదాపు మా సెలవు ఇచ్చారు ఇదిగో ఇది కొంచెం గుట్టుపెట్టవయ్యా ఇది కుట్టాలా అసలే పొద్దు నుంచి బేర లేకపోతే ఎంతయింది దీనికి డబ్బులు ఏదో మంచి పనికి వస్తున్నారు తెగింది పర్లేదు ఉంచండి ఇంత మంచి మనసు ఉంటే వచ్చేస్తావయ్యా ఇందా తప్పకుండా పైకి వచ్చేస్తావు ఉంచండి ఏంటా సకిలింపులు చూసాలే ఎవరు ఖర్చు రాసేసావు నేను కాపలా కాని పెడితే ఇట్టండి యథాపంలా చేసేది అవును ఆ పెద్ద మనిషి ఎవరో గుడికొస్తే కొత్త చెప్పులు తెంపేసేసి ఇక్కడ ఆ ఏదో నీకు నాలుగు బేరాలు వస్తాయని ఆశ తప్ప తప్ప తప్పు ఆలోచనలు తప్పుడు ఆలోచన వెళ్ళి ఆలు చెప్పడానికి అంటే ఏంటి ఇవి నేను దొంగతనం చేశానా దొంగతనం చేయబోతే దొరతనంగా కొనుక్కొచ్చావా కొనుక్కొచ్చాను కోరి ఎవరైనా ఇచ్చారు నీకు తెలుసా కోరి ఇవ్వడానికి నువ్వేమో కొత్తపల్లి కొబ్బరవా కొత్తపల్లి కొబ్బరిని కొండపల్లి బొమ్మని కూడా నువ్వు ఇంకా మాట్లాడితే ఎవరైనా సోత్తనా చూడండి మూడు పెళ్ళాలు ఆ మాత్రం హుషారుగా ఉండరా అంటే ఎప్పుడో అయిపోయేదాన్ని ఈ పాటికి ఆరుగురు కవల పిల్లలు కూడా కనేదాన్ని ఏటి బాబుకు పట్టే పాలేనా అవి మంచివే ఇన్ని కాసి తీసుకొచ్చాను సర్లే పొద్దునెప్పుడో కాసాడట ఒంటికాలు మీద లేవడం కాదయ్యా పిల్లల్ని తాకడం అంటే గుళ్ళో నాయొధ్య పెట్టిన పాలు తీసుకు వచ్చేలే పడతా ఏనే పటగొడదా రేపు ఇంకా మంచిది వాడి కోసమైనా నా కాళ్ళు పట్టుకొని కట్టుకుంటావా మళ్ళూ అదే మాట ఆ శారదమ్మ మీద మనసు పెట్టుకొని మనసు పడుతున్న నాలాంటి ఆడకొతుర్ని కాదనకయ్యా ఉసురు తగులుద్ది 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 ఓ అంటే డమ్ రాదు నిన్ను కట్టుకుని కుటుంబం అంతా చదువు లేక అది కాదు అంత పెద్ద చదువు చదువుకున్న పిల్ల నిన్ను చేసుకుంటుందా అని అది కాదయ్యా చిన్నప్పటి నుంచి నువ్వే సాకి కష్టపడి చదివించినందుకు శారదమ్మ తప్పకుండా చేసుకుంటుంది అందుకు కాదు కాని సంతకం కూడా శాతకాని నువ్వు ఆ చదువుకున్న పిల్ల పక్కన ఉంటే దీవిటి పక్కన దీపపు సింహలా ఉంటావేమోనని నీ పక్కన దిష్టి బొమ్మలా ఉండే కంటే గుడి పక్కన గోపురంలా ఉన్న గౌరవమే అంతేలే నాకేగా చదువుకునే పిల్లతుందని పెట్టబడై స్టాపుడు చూడు ఏంటి సార్ ఆ ఏమిట ఏమిటేమిటి అంత మీ ఇష్టమే నేను ఎక్కైతే ఈ ఊళ్ళో డబుల్స్ ఎక్కవచ్చు కదండి ఎంతో కాలం నుంచి కలిసి తిరుగుతున్నాం ఎవరు మమ్మల్ని ఆపలేదు ఆపలేదు రూల్స్ తెలియని వాళ్ళు ఆపలేదు అసలు డబల్స్ రూల్స్ తెలుసా మీకు డబల్స్ ఎక్కచ్చు అంటే ఇద్దరు మగవాళ్ళు ఎక్కచ్చు ఇద్దరు ఆడవాళ్ళు ఎక్కచ్చు ఒక మగ ఒక ఆడ ఎక్కకూడదు రే ఒక ఒక ఆడ మగ ఎక్కకూడదు దీనికి శిక్ష ఏమిటో తెలుసా ప్రకారం యాభై రూపాయలు ఫైన్ మూడు నెలలు కట్టిన పోలీస్ స్టేషన్ దాకా ఎందుకని పది రూపాయలు

కారాగార శిక్ష స్టేషన్ కి శిక్షన్ూరికి కొత్త వాళ్ళండి రైల్వే స్టేషన్ కి అని అడిగారు చెప్పేశాను గుర్తుంది కదా వస్తాను పీరరాజ్ గారు చాలా దూరం శ్రమ వచ్చారు ఇక వెళ్ళండి నేను నిన్ను దిగబెట్టడానికి వచ్చాను అనుకున్నావా నువ్వు వేసిన వెధ మీ అమ్మాయికి చెబుదామని వచ్చాను బాగా చెప్తే మీకు అర్థం కాదు ఈ వయసులో ఏదో పనికి రాదు వెళ్ళండి

ఆడదానికి తాళి పొట్టు పోలీసు కాకి డ్రెస్ ఒకటి అవి లేకపోతే ఆడది బతకలేదు ఇవి లేకపోతే బతకలేదు పోలీసుతో పాటు కాలి బూడిదపోవలసింది జాగ్రత్తగా చూసుకోమ్మా ఇన్స్పెక్టర్ గారు చూసారంటే జైలే బూడిద చాలే దెడుపు ఒకసారా రెండు సార్లా జన్మంతా ఇంతేనా ఇక్కడే పడుకో తెల్లారే కెళ్ళచ్చు తెల్లారే దాకా అమ్మో తప్ప తప్పని కాదు తప్పు జరిగిపోద్దివోనని ఏంటి జరిగేది అహ్ దేదే ఆ కూర్చోనాన్న ఆహ్ నువ్వొచ్చావేటి నువ్వు ఇక్కడేనా ఎదో ఆలోచన లేకుండా ఉంటే పక్కనే పడుకున్న బుద్ధి పక్కదారులు తొక్కదే ఆ తొక్కకుంటే మడికట్టు కూర్చుంటుందా ఒక మగాడు ఒక ఆడది ఒకటి గాలి చెప్మంట చలి గాలి పైన వానసేనుకు లోన వయసు బులుకు మాట మాట పెరిగి మనసు మనసు సెమ్మసెక్కలు ఆడుకుంటే అమ్మో బయట తలెత్తుకు ఎలా తిరిగేదయ్యా అదేనే మనసు మనసు ఎట్ట సెమ్మసెక్కలు ఆడుకుంటాయో చూద్దామని అట మాకయ్యా ఇట ఏడిగాలి తగిలితే మరి డేంజర్ అయిపోద్ది ఏటా నవ్వు ఏదో భయపడి వాటేసుకున్నట్టు ఉరువే మేఘం కొరవదంటారు ఆ సామె తెలిసేట నీకు అంటే ఏంటి నేను ఉత్త ఊరుము మనసులో ఏమీ లేదన్నా గుంట చూడు ఎలా లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటుందో అందుకే బయట వాన కూడా తగ్గిపోయింది ఇగో ఇక ఇంటికి దయచే నాకు సీకటంటే భయం సాంబయ్యా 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 కొంపలు అంటుకున్నాయ్యా మీ బామ్మర్ది గోవింద్ గారు గూడెంలోకి వచ్చి నానా గొడవ చేస్తున్నాడయ్యా ఆ ద్రౌపది మహాపతివతికి గుడ్డలు ఎక్కితే ఆ దేవుడి దిగిరాలేదు కష్టమూర్తిని నువ్వు చూపించడం కాదరా నీకు ఏకంగా కృష్ణ జన్మస్థానం చూపిస్తాను వదిలే వదిలే వదిలేస్తా వదిలేస్తా నువ్వు వెళ్ళే సాంబాయితో నా కొడుకు నాకు ఇచ్చేమని చెప్పు లేదా అర్జెంట్ గా వెయ్యి రూపాయలు ఇవ్వను ఉవ్వు లాంటి ఆడి చెల్లెల్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తే యథ వేషాలన్నీ వేసి అది చచ్చేదాకా వదలలేదు గహచారం బాగుండి నీకు ఉరి పడకుండా చేసి బంగారంలో నీ పెద్దనాడు సాగుతుంటే దొంగ రాస్టల్ ఇప్పుడు ఆ పెద్ద నీకు కావాల్సి వచ్చిందట్రా నా కొడుకు నాకు ఇచ్చే వదులుతావా రూపాయలు ఇచ్చి విడిపించుకో మళ్ళీ గోవింద్ ఏదో గొడవ చేస్తున్నట్ట నీ భావం కదా అని ఊరుకుంటున్నా లేకపోతే ఈ పార్టీ జైలు దేశాను ఆ సెల్లు చచ్చిపోయిన రోజున బంధం తెగిపోయింది నీ ఇష్టం ఏమైనా చేసుకోండి అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఉంటుంది ఇప్పుడు ఆ డబ్బాలు ఎందుకు తీస్తున్నావు కొట్టుకి ఎంత ఉందో పెళ్లికి ఎంత ఉందో చదువుకి ఎంత ఉందో సూతనానయ్య అవును మళ్ళీ ఆ గోయింది గాడి గొడవ ఏంటి ఏముంది మామూలే డబ్బు కక్కుర్తి ఎన్నాళ్ళు పాతికి పరక్కి గడ్డి గడిచేవాడు ఇప్పుడు నా కొడుకుని ఇస్తావా వెయ్యి రూపాయలు ఇస్తావా అంటూ కొత్త పాట మొదలు పెట్టాడు కలితే అబ్బా చదువుకి ఇరవై రూపాయలు తగ్గింది ఎందు నుంచి తీసుకుంటావు చదువుకు తగ్గడం ఏంటి శారదమ్మ ఉత్తరం రాసిందయ్యా ఇందాక గుర్తురాలేదా ఇప్పుడు గుర్తొచ్చింది ఇప్పుడైనా గుర్తొచ్చినందుకు సంతోషించా ఇంత ముఖ్యమైన ఉత్తరం వస్తే ఎక్కడ చూడలేనట్టు అక్కడ పెట్టుకునేది నా సవిత రాసిన ఉత్తరమైనా గుండెలో పెట్టి దాచినందుకు సంతోషించు బొగ్గ మీద సిటికేయాల్సింది పోయి తీర్లు బుర్లును ఇట్లా సెవెంటీ అత్తరాలన్నీ అలుక్కుపోతే ఎట్టగా చదివేది బాగుంటే పెద్ద చదివేసినట్టు నీ పెళ్ళ రాసిన ఉత్తరం చదివి పెట్టడానికైనా నన్ను చేసుకోవయ్యా అటు చూడమోకయ్యా చదువుకి ఆటికి మూడు వందలు కావాలటయ్యా ఎప్పటికి కావాలంట తొందరగానే నువ్వు రేపే బయలుదేరాలి మాస్టర్ ఒక్క నిమిషం ఇలా కూర్చుంటారా ఏమిట్రా నీ పెళ్ళిళ్ళు ఇష్ట మళ్ళీ ఇప్పుడు ఎందుకు మొన్ననే కదా చూశాను కొనవన్నీ టిక్కులు పెట్టాను కొత్తగా ఏమైనా కొన్నావా తేరదం చూడటానికి ఊరు వెళ్తున్నాను ఏవో తెలిస్తే వీళ్ళు బట్టి తెచ్చుకుందామని స్నాతకం బట్టలు కొన్ని షోకు టిక్కు పెట్టించాను గౌరీ కదండి చిక్కు పెట్టించాను కదరా తాళ్లకు మట్టెలు కొని చేతికి గాజుల జత అదే ఒక చేయించాం కదండి ఖరీదైన వస్తువు కొంచెం వీలు చూసుకుని నేను అలాగే పోతే కన్యాదాతకు పంచలు పెళ్లి కొడుకు అదేనండి కన్యాదాతకు పంచలు అది ఏం నచ్చుతాయో చెప్తే తీసుకొద్దామని నాకు నచ్చదు ఏమిట్రా శారదకి అమ్మా నాన్న ముందు వెనక ఎవరు లేరు కదండి మీరే కదా పేట్ల మీద కూర్చుని పెళ్లి జరిపించాల్సింది అలాగేలేరా అన్నీ జరిపిస్తాను ముందు పెళ్లి విషయంలో శారద అభిప్రాయం ఏంటో తెలుసుకురా అలాగే ముందు మీరు ముహూర్తం పెట్టేయండి ఎన్ని సార్లు పెట్టమంటావురా కిందటేడా దివ్యమైన ముహూర్తం పెట్టానా ఏమైంది ముహూర్తం దారిని ముహూర్తం పోయింది నీ దారి నువ్వు అలాగే ఉన్నావు కిందటేడు శారద చదువైపోద్దాం నాను పాపం కాలేదు కదా అవునులే ఈ అయినా చదువు పూర్తవుతుందా పెళ్లి కొప్పుకుంటుందా కనుక్కున్న